తెలుగు జాతి ఘన చరిత్రకు కొండవీడు సజీవ సాక్ష్యమని పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అన్నారు. ఈ నెల ఏడు, ఎనిమిది కొండవీడులో ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు. ఆనాటి చారిత్రక వైభవాన్ని నేటి తరానికి పరిచయం చేయాలనే లక్ష్యంతో ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఉత్సవాల్లో భాగంగా హెలిరైడ్, బోటింగ్, కయాకింగ్ వంటి సాహస క్రీడలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ యొక్క కొండవీడు ఉత్సవాలకు రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలందరూ పాల్గొని ఉత్సవాలను వీక్షించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను కృతికా శుక్లా, పల్నాడు జిల్లా కలెక్టర్. మన తెలుగు జాతి ఘన చరిత్రకు, వీరత్వానికి సజీవ సాక్ష్యం మన కొండవీడు కోట. ఆ చారిత్రక వైభవాన్ని నేటి తరానికి పరిచయం చేస్తూ ఫిబ్రవరి ఏడు, ఎనిమిది తేదీల్లో కొండవీడు కోట ఉత్సవాలు నిర్వహించకపోతున్నాము. Heli ride, boating, rock climbing, sand art, laser show, flower show, crackers show, horse riding మరియు అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో కొండవీడు ఫెస్ట్ రూపుదిద్దుకుంది. గాయకులు గీతా మాధురి, సమీరా భారద్వాజ్, ధనంజయ్ జబర్దస్త్ టీంలు మిమ్మల్ని అలరిస్తారు. పిల్లల కోసం ప్రత్యేకంగా అమ్యూజ్మెంట్ పార్క్ ఏర్పాటు చేశాం. విద్యార్థులు వివిధ రకాల పోటీలో పాల్గొని బహుమతులు పొందే అవకాశం కూడా ఉంది. అన్ని ప్రాంతాల తెలుగు వంటకాలతో ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేశాం. ఈ అపురూప వేడుకకు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో వచ్చి కొండవీడు వైభవాన్ని కల్లార చూసి ఆనందించాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.